వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రానికి సమీపంలో ఉన్న గుంపుగట్టు దగ్గర వనపర్తి నుండి కొత్తకోట వస్తున్న jeep number T S zero seven J F three six three seven అధిక వేగంతో అదుపు తప్పి రోడ్డు పక్కన గల భోజన హోటల్లోకి దూసుకుపోయింది. ఈ సమయంలో హోటల్లో ఉన్న ఇద్దరు మహిళలు ప్రమాదాన్ని గమనించి పక్కకు పరిగెత్తడంతో ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఇదే సమయంలో జీపులో ప్రయాణిస్తున్న ఐదుగురికి స్వల్ప గాయాలయ్యాయి.
ఏం పేరు నీది?
జస్వంత్.
జశ్వంత్.
ఎక్కడ ఎక్కడికి వస్తుంది ఇక్కడ?
కొత్తకోట. కొత్తకోట.
ఎంతమంది ఉన్నారు ఇట్లా?
ఎక్కడి నుంచి వస్తుండ్రు బాబు?
ఐదు మంది ఉన్నారా? ఏం పేర్లు వాళ్ళవి?
నా పేరు జశ్వంత్, ఇంకొకని పేరు రేవంత్, ఇంకొకని పేరు జశ్వంత్, ఇంకొకని పేరు యశ్వంత్, ఒకని పేరు రోహిత్ అంకుల్, ఇంకొకని పేరు అభి.
ఏం పని చేస్తారు వీళ్ళు? ఏం పని చేస్తారు?
మేము
మీరంతా ఏం పని చేస్తారు?
Second year uncle, second year.
చదువుకుంటున్నారా?
వీళ్ళు ఇంతకుముందు రేవంత్ వాళ్ళు అంతా
అందరం సెకండ్ ఇయర్.
వనపర్తి లోకలా?
ఏ కాలేజ్?
అభ్యాస్. అభ్యాస్.
ఆ పక్క డోర్లో చూడు వెనక. వాళ్ళు వెళ్ళిపోయారు, ముందర లేరు, ఇద్దరు ముగ్గురు ముగ్గురు పోయిరు.
అట్లా కాగితాలు ఏరుకుంటే అట్లా ముందరకు పోయినా, ఇట్లా గల్లి గలీజ్ ఉంది అని కాగితాలు ఎదుర్కొంటే అక్కడ పోయినా. పోతే ఇంకా బండి స్పీడ్ వచ్చింది. నా బిడ్డ మొత్తుకుంటుంది, మమ్మీ మమ్మీ చచ్చిపోతావు అనేటోళ్ళకి నువ్వు ఇట్లా రా బిడ్డ, ఇట్లా ఉరికిరా అని నేను ఇంకా అట్లే చెట్లలో కురికినా. ఇంకా ఇట్లా మేము ఇట్లా అయింది.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు హోటల్లో?
మేము ముగ్గురం ఉంటాం.
మా డాడీ ఇద్దరు.